దక్షిణ భారతదేశంలో ఆ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. అందరూ ఆ ప్రాంతాన్ని పుణ్యభూమిగా కొలుస్తూ ఉంటారు. ఎన్నో ఏళ్ల క్రితం ఓ భక్తుడు శ్రీ సీతారాములకు ఆలయం నిర్మించాడు. నాటి నుంచి నేటి వరకు అక్కడ శ్రీరామనామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగుతుంది. రాములూరికి నిత్యం కైంకర్యాలు చేసే ప్రధాన అర్చకులు ఆయన కొడుకు చేసిన ఓ నీచమైన పనికి ఆలయ ప్రతిష్టే మసకబారేలా ఉంది. ఇంతకీ పూజారులు చేసిన పనికి మాలిన పని ఏంటో తెలుసుకోవాలంటే వాచ్ the story.
Kothagudem జిల్లాలోని భద్రాచలం అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారుండరు. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న శ్రీరాముల పుణ్యక్షేత్రం ఉంది. అంతటి గొప్ప ఆలయంలో సీతారాములకు నిత్యం కైంకర్యాలు, పూజలు సనాతన ధర్మం ప్రకారం నిర్వహిస్తున్నారు. అలాంటి దేవాలయంలో ప్రధాన అర్చకుల పోస్ట్ అంటే ఎంతో ఉన్నతమైన స్థానం ఉంటుంది. గౌరవ స్థానంలో ఉండి ప్రధాన అర్చకుడి బుద్ధి దారి తప్పింది. సొంత కోడలిపైనే లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. భర్తకు సపోర్టుగా ఆయనకు భార్య, కుమారుడు వంతపాడడం ఆలయ అర్చక వృత్తికి కలంకం తెచ్చిపెట్టింది. భద్రాచలం ప్రధాన ఆలయంలో పొడిచేటి సీతారామానుజాచార్యులు ప్రధాన అర్చకుడిగా, అతని కుమారుడు వెంకట సీతారాం అర్చకుడిగా విధులు నిర్వహిస్తున్నారు. వారిద్దరిపై గతంలోనే పలు ఆరోపణలొచ్చినా దేవాదాయ శాఖ పెద్దగా పట్టించుకోలేదు. ఆలయ ప్రధాన అర్చకుడికి మగ సంతానం లేకపోవడంతో కొన్నేళ్ల క్రితం వెంకట సీతారాములను దత్తత తీసుకున్నాడు. దత్తపుత్రుడు తూర్పు గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకు చెందిన లక్ష్మీ ప్రసన్నతో 2019లో వివాహం జరిపించాడు. కొన్నాళ్లు వారిద్దరి కాపురం సజావుగా సాగింది. కోడల్ని అదనపు కట్నం కోసం వేధించారు. 10 లక్షలు తీసుకురావాలని భర్త, అత్తమామ, ఆడపడుచులు వేధించేవారు. మామ సీతారామానుజాచార్యులు కోడల్ని తమ కోరిక తీర్చమని వెంటబడేవాడు. తన కుమారుడు దత్తపుత్రుడని, తన పోలికలతో ఉన్న మనవడు కావాలని వేధించేవాడు. అందుకు భర్త, అత్త వంత పాడేవారు. దీంతో ఆ యువతి మొత్తం ఏడుగురిపై ఆగస్టు 14న తాడేపల్లిగూడెం పిఎస్లో ఫిర్యాదు చేసింది. భద్రాచలం ప్రధాన అర్చకులు కుటుంబ సభ్యులపై నమోదైన కేసుల వివరాలను గోప్యంగా ఉంచారు. గతంలో ఆలయంలో బంగారు ఆభరణాలు మాయమైనా మళ్లీ ప్రత్యక్షమైన వ్యవహారం ఆయన చుట్టే తిరిగిందన్న ఆరోపణలున్నాయి. రీసెంట్గా యుఎస్ఏకు చెందిన ఖగోళ యాత్ర పేరిట శాంతి కళ్యాణం వివాదం కూడా ఆయన చుట్టే కొనసాగుతోంది. తండ్రి కుమారుడిపై నమోదైన లైంగిక వేధింపుల కేసును తొక్కిపెట్టడం, ఆలయ నిబంధనలు ఉల్లంఘించడంతో దేవాదాయ శాఖ సీరియస్గా తీసుకుంది. సీతారామానుజాచార్యులతో పాటు దత్తపుత్రుడిపై కూడా సస్పెన్స్ వేటు వేసింది. దేవాదాయ శాఖ తాను చేస్తున్న పోరాటం వల్లనే కక్ష కట్టి సస్పెన్స్ వేటు వేశారని ప్రధాన పూజారి అంటున్నారట.
భద్రాచలం దేవాలయంలో ప్రధాన అర్చకుడిగా పనిచేయాలంటే అనువంశిక అర్చకులకే ప్రధాన ప్రాధాన్యముంటుంది. ప్రస్తుతం ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్న పొడిచేటి సీతారామానుజాచార్యులకి కొడుకులు లేకపోవడంతో వారసత్వ అర్చక పదవి పోతుందని, అర్చక పదవి మళ్లీ తన కుటుంబానికే చెందాలనే దురుద్దేశంతోనే వెంకట సీతారాంను దత్తత తీసుకున్నాడు. దత్తపుత్రుడికి ఆలయ ప్రధాన అర్చకుడి పోస్ట్ ఇవ్వాలని చేసిన ప్రయత్నాలను ఇతర అర్చకులు ఒప్పుకోకపోవడంతో ఆయన ప్రయత్నం ఆగిపోయింది. ప్రధాన అర్చకులు నిత్యం ఏదో ఒక వివాదంలో ఉంటారని భద్రాచల వాసులు వాపోతున్నారు. ఇక శ్రీ సీతారాములకు నిత్యం కైంకర్యాలు, పూజలు నిర్వహించే ప్రధాన అర్చకుడు, ఆయన కుమారుడు ఇలాంటి ఘోరాలకు పాల్పడడంతో భద్రాచల దేవస్థానం ప్రతిష్ట మసకబారిపోతుందని వాపోతున్నారు. ఆలయ ప్రతిష్ట మసకబారే విధంగా వ్యవహరించిన ప్రధాన అర్చకుడు, ఆయన కొడుకుపై దేవాదాయ శాఖ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.